మొన్నటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కోసం జనసేన బీజేపీ ఉపయోగపడింది అన్నమాట నిజం. అండ్ అదే సమయంలోనే తెలుగుదేశం పార్టీ అండ లేకపోతే జనసేన అధ్యక్షులు ఎమ్మెల్యేగా గెలవడం కూడా సాధ్యమయ్యేది కాదు, బీజేపీ నోటా మీద గెలవడం కూడా సాధ్యమయ్యేది కాదు అన్నమాట కూడా నిజమే. వీళ్ళ సహకారం లేకపోతే వాళ్ళు, వాళ్ళ సహకారం లేకపోతే వీళ్ళు, అండ్ టీడీపీ సహకారం లేకపోతే జనసేన అధ్యక్షుడు ఎమ్మెల్యేగా గెలుస్తారా అంటే అంతకుముందు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు, ఇప్పుడు కూడా అంత ఈజీగా అయ్యే పని అయితే కాదు. బట్ జనసేన సపోర్ట్ లేకుండా టీడీపీ అధికారంలోకి వచ్చేదా లేదా అంటే అది చెప్పలేం. కానీ బట్ వాళ్ళ సహకారం లేకుండా టీడీపీ వాళ్ళు చాలామంది గెలిచే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండేది. అయినా కూడా అయినా కూడా తెలుగుదేశం పార్టీ ఎందుకో జనసేన పార్టీని, జనసేన పార్టీ అధ్యక్షుడిని చూసి చాలా భయపడిపోతూ ఉన్నారు. ఒక రకంగా అంటే వణికే పరిస్థితే ఉంది వాళ్ళది. ఎందుకని వాళ్ళు ఎన్ని మాటలన్నా వాళ్ళ సోషల్ మీడియా, జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు టీడీపీ వాళ్ళని ఎన్ని బూతులు తిట్టినా మీరేమో అణిగిమణిగి ఉండాలి, మీరేం మాట్లాడకండి, మీరు వెనక్కి తగ్గండి అని టీడీపీ హైకమాండ్ నుంచి ఆదేశాలు వస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడే కూడా జనసేన వాళ్ళు టీడీపీని టార్గెట్ చేయడంలో వెనక్కి తగ్గుతున్నట్లయితే ఎక్కడ కనిపించట్లేదు. అండ్ జనసేన అధ్యక్షుడికి జనసేనకు వ్యతిరేకంగా టీడీపీ నాయకులు ఎవరైనా ఎక్కడైనా మాట్లాడినా వాళ్ళ హైకమాండ్ నుంచి అక్షింతలు అయితే పడుతూ ఉన్నాయి. తాజాగా కూడా చూడండి, పిఠాపురం అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ వర్మ ప్రమేయం లేకుండా జనసేన అధ్యక్షుడు గెలిచే పరిస్థితి ఉంటుంది అని నాకు తెలిసి పిఠాపురం కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితులు అనుకునే అవకాశం లేదు. తాను పూర్తిగా సహకరించారు. జనసేన అధ్యక్షుడి గెలుపులో ప్రధానంగా వర్మ పాత్ర ఉంది. ఎందుకంటే అంతకుముందు అక్కడ వర్మ ఇండిపెండెంట్గా కూడా గెలిచినటువంటి ఒక స్టామినా ఉన్న వ్యక్తి. ఈ క్రమంలో వర్మని కానీ వాళ్ళ అనుచరులను కానీ అక్కడ జనసేన వాళ్ళు ఎక్కడే కూడా మైనివ్వట్లేదు, ఎక్కడే కూడా వాళ్ళని అక్కడ మసలనివ్వట్లేదు. టీడీపీ వాళ్ళకు గౌరవం దక్కడం లేదు. టీడీపీ క్యాడర్కి గౌరవం కథ పక్కన పెట్టండి, పిఠాపురంలో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకే ఆయనకు కూడా గౌరవం దక్కట్లేదు అని చాలా పరిణామాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఆయనకి ఎక్కడ పైన అనిపించిందో కానీ కష్టపడి గెలిస్తే ఆ గెలిచిన గెలుపుకే గౌరవం ఉంటుంది అని తన ఎన్నికల ప్రచారానికి సంబంధించిన ఒక వీడియో పెట్టి ఆ వీడియోలో ఎక్కడ జనసేన అధ్యక్షులు లేకుండా ఆయన ఒక ట్వీట్ చేశారు. కానీ నిన్న అది అందరికీ తెలుసు ఆ ట్వీట్ ఎందుకు చేశారు, ఎవరిని గిల్లుతూ చేశారు అని. అది పోస్ట్ పెట్టినటువంటి వర్మ గారికి కూడా తెలుసు. సో అలా పెట్టగానే మళ్ళీ దీని మీద టీడీపీ అధిష్టానం నుంచి వర్మకు డెఫినెట్లీ ఏవో అక్షింతలు పడ్డట్లున్నాయి. ఆయన పెట్టినటువంటి పోస్టు డి వీడియో రెండు డిలీట్ చేసేసి, తూచ్ నాకు సంబంధం లేదు, నా సోషల్ మీడియా హ్యాండిల్స్ ఎవరో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు, నాకు తెలియకుండా నా ప్రమేయం లేకుండా అది పెట్టారు, నా దృష్టికి రాగానే నేను దాన్ని డిలీట్ చేసేయమని చెప్పాను అని చెప్పి మళ్ళీ ఆయన ఒక ట్వీట్ వేయాల్సిన పరిస్థితి. పక్కన హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హ్యాండిల్ చేస్తారన్నారు కానీ ఏ అమెరికాలో ఉన్న వాళ్ళు హ్యాండిల్ చేస్తారని అంటే ఇంకా ఈజీగా ఉండేదేమో వర్మ గారు. మీ ఆ పోస్టు ఆ వీడియోలు మీ ప్రమేయం లేకుండా పెట్టారా? అవును, డైరెక్ట్ పెట్టచ్చు కదా. మా జనసేన అధ్యక్షుడిని జనసేన పార్టీని ఏమనద్దని మా హైకమాండ్ నుంచి పైన పార్టీ ఆఫీస్ నుంచి పైనుంచి వచ్చాయి మాకు, ఏం చేయాలి ఇంకా కక్కలేక మింగలేకున్నాం, నొప్పి అంటే భరించుకుంటూ ఉండాలి, ఎక్కడ బయట అరవకూడదు అంటున్నారు, అందుకని చెప్పి డిలీట్ చేసేసానంటే సరిపోయేది కాదు. ఎందుకు మీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి పెట్టి పెట్టిన పోస్ట్ మీకు తెలియదని ఎవరో పెట్టారు, నాకు ప్రమేయం లేదని. అంటే ఇంత ఈ స్థాయిలో అంటే తెలుగుదేశం పార్టీ అయినా ఈ స్థాయిలో జనసేన పార్టీకి భయపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళ పార్టీ నాయకులకు వాళ్ళకి అవమానం జరుగుతున్నామో, వాళ్ళ పార్టీ నాయకులకు గౌరవం దక్కట్లేదు అన్న సర్దుకొని పోండి తప్పదు అని చెప్పి ఎందుకు టీడీపీ అంత భరించాల్సి వస్తుందో? మరి ఇంక వాళ్ళు లేకపోతే జనసేన బీజేపీ లేకపోతే మనుగడ సాధించడం కష్టమనా? జనసేనను జనసేన అధ్యక్షుడిని ఏమన్నా అంటే ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలకు కోపం వస్తుందేమని ఏమన్నా భయపడుతున్నారా? రీజన్ ఏంటి అని. అంటే జనసేన విడిపోతే ఇక ఒంటరిగా పోటీ చేయలేమని చెప్పి భయం వెంటాడుతుందా టీడీపీని? ఏ క్వశ్చన్ అర్థం కావట్లేదు. ప్రతి దగ్గర భయపడుతూ ఉన్నారు. లోకేష్ గారిని తదుపరి లీడర్గా ప్రమోట్ చేయడం కోసం ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి అన్న ఒప్పుకోలేదుగా జనసేన వాళ్ళు. ఒప్పుకోకపోతే దానికి అటకెక్కిచ్చేశారు. అసలు ఆ డిమాండే చేయకండి ఎవరు అని చెప్పి ఏకంగా ఎన్టీఆర్ ఆఫీస్ నుండి, అంటే టీడీపీ హెడ్ ఆఫీస్ నుంచి ఏకంగా కిందికి ఫోన్లు మెసేజ్లు వెళ్ళాయి. అంటే తదుపరి లీడర్ను కూడా ప్రొజెక్ట్ చేసుకోకండి, ఎందుకంటే జనసేనకు అధ్యక్షుడికి కోపం వస్తుంది కాబట్టి. మరి ఈ స్థాయిలో ఎన్ని రోజులు టీడీపీ అణిగిమణిగో భయపడుతూ ఉంటుంది? వాళ్ళ పార్టీ అంటే అలాగే ఉండి, అంటే ఇట్లా పక్క పార్టీలకు భయపడుతూ అలా భయపడుతూ కనుక కంటిన్యూ అవుతే వాళ్ళ దగ్గర నుంచి మరికొన్ని డిమాండ్లు వచ్చినప్పుడు టీడీపీ ఏం చేస్తుంది? ఏమో వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయో తెలియదు కానీ బట్ ప్రస్తుతానికి జనసేనను చూసి అయితే భయపడుతున్నారు. మరి జనసేన అధ్యక్షుని చూసి భయపడుతున్నారా? ఆ పార్టీని నడిపిస్తున్నది బీజేపీ కాబట్టి బీజేపీని చూసి భయపడుతున్నారా? తెలియదు మరి.